ఐ బొమ్మ రవి విచారణలో రోజుకొక కొత్త కోణం వెలుగులోకి వస్తోంది. TV9తో మాట్లాడిన సైబర్ క్రైమ్ DCP అరవింద్ బాబు కేసు పురోగతిపై పలు కీలక విషయాలను వెల్లడించారు. ఐబొమ్మ రవిలో తప్పు చేశానన్న పశ్చాత్తాపం లేదని ఆయన చెప్పాలనుకున్నదే చెప్పినట్లు వివరించారు. టెక్నికల్ ఎవిడెన్స్ ముందు పెట్టాక కొన్ని ప్రశ్నలకు మాత్రమే సమాధానాలు ఇచ్చినట్టు తెలిపారు. 8 రోజుల కస్టడీలో రవి ఇచ్చిన కన్ఫెషన్ ఆధారంగా సాక్ష్యాల సేకరణ జరుగుతోందని డీసీపీ అరవింద్ వివరించారు. రవి 3 ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినట్లుగా స్పష్టమైన ఆధారాలు లభించాయని డీసీపీ తెలిపారు. ఆ ప్రమోషన్స్ల ద్వారా వచ్చిన డబ్బుతోనే అతను లావిష్ లైఫ్ స్టైల్కు అలవాటు పడ్డారని చెప్పుకొచ్చారు. డబ్బు లావాదేవీలకు సంబంధించి ఇంకా సమాచారం రవి వద్దనే ఉందని, అందుకే మరోసారి కస్టడీ పిటిషన్ దాఖలు చేశామని డీసీపీ అరవింద్ బాబు అన్నారు. రవికి సంబంధించిన పలు ఆర్థిక లింకులు ఇంకా బయటపడాల్సి ఉందన్నారు ఆయన. రవికి పోలీస్ డిపార్ట్మెంట్ జాబ్ ఆఫర్ ఇచ్చిందని బయట జరుగుతున్న ప్రచారంపై కూడా డీసీపీ స్పందించారు. ఐబొమ్మ రవికి తాము ఎలాంటి జాబ్ ఆఫర్ ఇవ్వలేదన్నారు. అంతేకాకుండా ఐబొమ్మతో అనుబంధంగా పనిచేస్తున్న మిర్రర్ సైట్లను పూర్తిగా మూసివేసినట్లు డీసీపీ అరవింద్ బాబు తెలిపారు.